అమ్మ తోడు డాన్స్ కోసం సూపర్ ఇష్యూ డాన్స్ చేసిందన్నా, ఇట్లా ఇట్లా తిప్పుతాడు. అమ్మ ఏం వేసిందన్నా అమ్మ తోడు చింపి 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 ఆ డాన్స్ మూమెంట్ ఇండియాలో ఎవరు చెప్ప ప్రభుదేవా అన్న నువ్వు పనికిరావే, నువ్వు డాన్స్ మాస్టర్ ఉండొచ్చు కానీ డాన్స్ లో తిప్పడం, ఆ కళలో తిప్పడం, ఆ ఆ మేనరిలో పనికిరావు ప్రభుదేవా అన్న పనికిరావు డాన్స్.
ఇరవై నిమిషాలు వచ్చిందన్న, ఒక ఐదు నిమిషాలు తీసుకొని పంపుతా.
నిజం చెప్తున్నా, నిజం అమ్మ తోడు చెప్తున్నా, ప్రభుదేవా అన్న కూడా పనికిరావు ఎన్టీఆర్ కింద. మన హృతిక్ రోషన్ ఉంటాడు కదా, ఆయన డాన్స్ బాగా చేసాడు, కాకపోతే రొటీన్ డాన్స్ అనేది నువ్వుల నువ్వులు అక్కడ ఇక్కడ చూస్తాం. కానీ ఎన్టీఆర్ అన్న ప్రతి సినిమా సినిమాకి వేరియేషన్ ఉంటుంది, ప్రతి ఒక్క సినిమాకి వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే ఒక విషయం మనం గౌరవించుకోవాల్సిన విషయం ఏంటంటే తెలుగు బిడ్డ హిందీ ఇండస్ట్రీని ఏలుతుడు, హిందీ హిందీ ఇండస్ట్రీని ఏలుతుడు. మనం అందరం గౌరవపడవలసిన విషయం. తెలుగు ఇండస్ట్రీ హవా నడుస్తుంది, ఇట్లానే దశాబ్దాల కాలం నడవాలని నేను కోరుకున్నా. ఎన్టీఆర్ అన్న కొద్దిగా మీరు ఫ్యాన్స్ అభిమానులని మంచి కోరుకునే వ్యక్తి, కానీ ఆ యూసుఫ్గూడలో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అట్లా మాట్లాడడం నాకు నచ్చలే, అది కొద్దిగా కరెక్షన్ చేసుకోండి. నేను ఆ విషయంలో బాధపడుతున్నాను. జై హింద్, జై ఎన్టీఆర్.
అడుగుకోవడం మీదకి క్లైమాక్స్ లో ఉంటది, చాలా బాగుంటది. అంటే మనం అప్పుడు అనిపించింది మన ఎన్టీఆర్ అన్న ఇది కదా, మనం చూడాల్సింది ఇది కదా అని మనకు అప్పుడు అనిపించింది. లాస్ట్ మూమెంట్
క్లైమాక్స్ మంచిగా ఉందా? నెక్స్ట్ వన్ త్రీకి కనెక్ట్ చేస్తారా?
క్లైమాక్స్ క్లైమాక్స్ సూపర్ ఉంది. What what
Michael కిందకి కొంచెం కొంచెం డౌన్.
bore అయితే కొట్టలేదు. మా అన్న ఏ సినిమాకైనా ఒకటే కలర్ ఎగరేస్తారు, ఈ సినిమాకి రెండు కలర్ ఎగరేశారంటే ఇంక నెక్స్ట్ లెవెల్ లో ఉందన్నమాట. నెక్స్ట్ ఆ పక్కన ఉన్న సినిమా ఉంటుందో పోతుందో నాకైతే తెలియదు. ఈ సినిమా అయితే ర్యాంపేజ్ ఉంది.
కాబట్టి ఖచ్చితంగా భయ సినిమా మాత్రం చేసా నాకు చెప్పు చెప్పు కానీ సినిమా హిట్ అయితే సినిమా హిట్ నీ మీద కానీ చెప్పు.
వీడు నా మీద ఒట్టేసింది కాబట్టి నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నీ మీద ఒట్టేసి cinema cinema utter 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 cinema utter utter
వీళ్ళిద్దరు సత్తారు. అరే మైకిల్ పెట్టా,
ఇట్రా ఇట్టని చెప్పురా.
utter utter blockbuster industries.
ఆ చూసావా అదన్నమాట. అంటే ప్రతి ఒక్కరి నోట ఇదే మాట అంతే. ఏమని సినిమా హిట్ అవుతుంది హిట్ అవుతుంది హిట్ అవుతుంది హిట్ అవుతుంది అని ఇంట్రెస్టింగ్ హిట్ పోయా.
కలగడ పట్టుకెళ్ళిపోయినారు. వాడు మొఖమే కానరాట్లా. ముఖం కనిపించలే.
పాప సినిమా ఏముంది భయ, ఏముంది భయ సినిమా. హీరోయిన్ అప్ప మంచి కైరాకునే కోసుకోవాలన్నా భయ, కోసుకో తినేద్దాం అనిపించింది భయ. కైరాకువా నేను చూశాను భయ, కోసుకో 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 తినేద్దాం అనిపించింది అంతే.
కోసుకొని తింటాడు బ్రో మైకిల్ కింద అన్న కొద్దిగా డౌన్ చేయన్న, టెన్ టీవీ అన్న
నోరు ఊరిపోయింది భయ. అబ్బా ఏముంది భయ కైరాకు పోయిన ఉంది భయ ఫిగరు. ఆ బికినీలో ఈ సాంగ్ లో ఉంది భయ, ఒక సాంగ్ లో బికినీ చేసింది భయ.
వారన్న.
ఆ బాబా ఏం చేసింది భయ, రంభ ఊర్వశి మేనక ఎవరు పనులు అయితే బా ఏముంది భయ స్టోరీ అయితే ఇంకా స్టోరీ ఇంక ఏమో చెప్పండి.
అరే అరే మైకిల్ కింద పెట్టన్నా.
దేశం కోసం దేశం ఎలాగైనా సరే గెలవాలని పదికి పది వందకి వంద.
రేటింగ్ ఎంత ఇస్తావు?
గురు ఇందాకనే war two సినిమా చూసా గురు. మూవీ మాత్రం వేరే లెవెల్ ఉంది గురు. ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురు. చెప్తున్నాను, ఎవ్రీ ఎవ్రీ సీన్ ఏ సీన్ అయినా అసలు డాన్స్ ఉందబ్బా. అసలు ఆ డాన్స్ చేస్తుంటే స్ప్రింగ్ స్ప్రింగ్ ఊపినారు ఎన్టీఆర్ అన్న.
ఎన్టీఆర్ అన్న డాన్స్, హృతిక్ రోషన్ డాన్స్, అబ్బా ఏం డాన్స్, ఏం పర్సనాలిటీ, ఏం చూపించారు అసలు సినిమా. కానీ ఇందులో కొద్దిగా ఏంటంటే మన ఎన్టీఆర్ గారికి హీరోయిన్ లేదు, అదే కొంచెం డిసప్పాయింట్ లో ఉన్నాం మేము. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఒకప్పుడు క్రిష్ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఈ సినిమా అలా అనిపించింది నాకు. అక్కడ అక్కడ చూసే విధానంలో ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు నాకు. సినిమా మాత్రం చెప్తున్నా, హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్ కాదని వెయ్యి కోట్లు కాదు తెలిసి, నాకు తెలిసి ఒక పదివేల కోట్లు రావచ్చు. పదివేల కోట్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. వార్ త్రీ లేదు, ఏం లేదు. ఈ సినిమాలో ఆల్రెడీ ఎన్టీఆర్ అన్న రఘు ఫస్ట్, హృతిక్ రోషన్ గారు ఇండియా ఫస్ట్.
పార్ట్ త్రీ కూడా వస్తుంది. ఆ ఇందులో చాలా మంది అంటున్నారు ఎన్టీఆర్ విలన్ విలన్ అని. విలన్ కాదు, హీరో. సినిమా బ్లాక్ బస్టర్ అండి, మామూలుగా లేదు సినిమా. స్టోరీ ఒక వేరే దేశం గురించి ఉంది, మామూలుగా లేదు సినిమా. ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే వేరే లెవెల్. పార్ట్ త్రీ కూడా వస్తుంది, పార్ట్ త్రీలో కూడా ఉంటాడు ఎన్టీఆర్. సినిమా బోర్ కొట్టదండి ఎక్కడ. సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగుంది సినిమా. సినిమా బ్లాక్ బస్టర్ అండి, blockbuster. Fight scene fight scene చాలా బాగుందండి. ఫైట్ సీన్ చూస్తుంటే గ్రాఫిక్స్, ఫైట్ సీన్ చాలా బాగున్నాయి, గ్రాఫిక్స్ చాలా బాగుంది. ఫైట్ సీన్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. సినిమా అస్సలు బోర్ కొట్టలేదండి, అస్సలు బోర్ కొట్టలేదు. కూలీ వచ్చిందని ఈ సినిమా ఫ్లాప్ కాదండి, సినిమా హిట్ అవుతుంది. స్టోరీ ఉంది, కంటెంట్ ఉంది, సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఎన్టీఆర్కి మళ్ళీ ఒక హిట్ పడినట్టే. ఆ, సినిమా చాలా బాగుందండి, అందరూ చూడాల్సింది. వస్తున్నా.